పెరటి కోళ్ళను మనము పల్లెటూర్లలో ఏమంటారంటే, మనం అంటే ఏటీఎం కార్డ్స్ ఉపయోగిస్తాం డబ్బులు కావాలంటే పోయి. వాళ్ళకి ఏటీఎం కార్డు ఏంటంటే ఇది ఏటీఎం కార్డు వాళ్ళకు. అంటే కోటిని ఇస్తాడు, 900 తెచ్చుకుంటాడు, 1000 రూపాయలు అంతే, simple. That is mobile ATM card. రైతు యొక్క మొబైల్ ఏటీఎం కార్డు ఏంటంటే కోడి. సో ఎగ్స్ మీరు నాటుకోడి ఎగ్స్ కానీ ఏ రేటు మామూలుగా ఉందా అండి? అదిరిపోతాయి రేట్లు. మనకు కోడిలో ఏంటంటే అండి, ఎంతసేపు నాటుకోళ్ళు సూపర్. మనకు నాటుకోళ్ళు అనేవి ఎప్పటికీ సూపరే. సో ఎందుకంటే మనము ఈ ఫారం బ్రీడ్స్ ఇవన్నీ తింటా అంటాం కానివ్వండి, సో దాంట్లో చాలా ఉందండి లేయర్స్. మనకు బయట తెల్లవి అమ్ముతూ ఉంటారు, మనం బ్రాయిలర్స్ కానీ ఇంట్లో తెచ్చుకుంటా అంటాం, కానీ చాలా ఆరోగ్యానికి హానికరం. మీరు ఇప్పటి నుంచి మారితే నేను హ్యాపీ కాదు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. నేను ఎప్పుడో మానేశాను, ఎందుకంటే ఒక వెటర్నేరియన్గా నాకు తెలిసి మరీ తప్పు చేయకూడదు కదా. కోళ్ళు పెంచేవాళ్ళు ఏదైనా ఫారం ఉంటే మీకు దగ్గరలో మీరు పోతే ఈరోజు దానికి మందు తాపలేదు అనకూడదండి చనిపోకుండా. మెయిన్ కోళ్ళల్లో ఏ ప్రాబ్లము రావు, అన్నీ వైరస్లే, ప్రాబ్లం అంతా వైరసే. ఎప్పుడు ఏదో ఒక వైరస్ అంటుకొనే ఉంటుంది కోడికి, దాన్ని కాపాడడానికి వీళ్ళు రెగ్యులర్గా మందు వేస్తానే ఉంటారండి, అర్థమైందా? కానీ నాటుకోళ్ళు అట్లా కాదు, దానికి ఏ వైరస్ రాదు, ఏ బ్యాక్టీరియా రాదు, ఏ రోగము రాదు. వచ్చినా కానీ చిన్న చిన్న ఆయుర్వేదిక్ టిప్స్ వేసుకుంటే ఇమీడియట్ రికవరీ అయిపోతుంది. సో ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది, బాగా చాలా హ్యాపీ అనమాట. సో దాంట్లో మన వాళ్ళు ఏంటంటే బ్రీడ్స్ అనేవి డెవలప్ చేసుకుంటారండి. కోళ్ళల్లో మనకు స్పెషాలిటీ ఏంటంటే మనకు ఒక 3 నెలలు అయితే గుడ్డు పెట్టేస్తాను స్టార్ట్ చేస్తాం. సో మీరేంటంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు సంపాదించుకునే దిశలో అందరు ఎక్కువగా పోయారు, కానీ ఇప్పుడు లేయర్ ఉందండి. మీకు 1 లక్ష కోళ్ళు ఉన్నాయనుకోండి, ఒక చోట 1,00,000 కోళ్ళు ఉన్నాయండి ఒక ఫారంలో. రోజుకు దానికి మేత ఒక రోజుకు 100 గ్రాములు పెడితే రోజుకు ఒక 100 గ్రాములు అంటే మీకు 1 లక్ష అంటే ఒక టన్ను, ఒక 10 టన్నుల దానా అవుతుందండి. ఒక టన్ను 10 టన్నుల దానా, కేజీ దానా 30 రూపాయలు ఉంది. 10 టన్నుల దానా అంటే ఎంత అవుతుందండి? దాదాపు మీరు పర్ డే వచ్చేసి 3 లక్షలకు సంపెట్టుకోవాలి. 3 లక్షల రూపాయల దానా, 1 లక్ష కోళ్ళు ఉంటే మీకు 3 లక్షల దానా పెట్టాల. అంటే డైలీ 3 లక్షలు అంటే లాస్ట్కి వచ్చేసరికి ఎంత అండి? 30 × 30 1 కోటి రూపాయలు పెట్టాలి దానికి. దానాకే 1 కోటి రూపాయలు పెడతారు. కానీ బాగా వినడానికి బాగుందండి, కోటి రూపాయలు ఏమో ఏందిరా నాయన ఇంత పెడతా ఉండవాడు అనిపిస్తుంది కదా. కానీ అదే 3 నెలల తర్వాత వన్స్ ఒక గుడ్డు పెట్టడం స్టార్ట్ చేసిందంటే గుడ్డు యావరేజ్గా 5 రూపాయలు వేసుకున్నా మీకు 1,00,000 గుడ్లు అంటే రోజుకు 5 లక్షలు వచ్చినట్టు.
ఇండైరెక్ట్గా మీకేంది 2 lakhs అదనంగా వచ్చినట్టండి. సో టర్న్ ఓవర్ కూడా అట్లే ఉంటుంది. కానీ వైరస్ వచ్చిందంటే ఆ 1,00,000 కోళ్ళు కనీసం అంటే ఒక 5 రోజుల్లో చాలు మొత్తం అటాచ్ చేసేస్తుంది అది మొత్తం. మీరు ఎక్కువ ఉండే ఫామ్స్లో డైలీ కనీసం అంటే ఒక 100 కోళ్ళు ససానే ఉంటాయి. ట్రీట్మెంట్ ఏమి ఉండదు, ఇంకా మందులు వేస్తానే ఉంటారు డైలీ. అవి సర్వే అయితే వాటికి సర్వే అయితే ఓకే, సర్వే కాకపోతే మందులు రోజు పడతానే ఉంటాయండి, డైలీ పడతానే ఉంటాయి. సో దాన్ని మించిన మనకేంటంటే పెరటి కోళ్ళు హ్యాపీ దీంట్లో మనకు. ఎందుకంటే కనుక ఈ పెరటి కోళ్ళలో ఇమ్యూనిటీ ఎక్కువ. సో మన వాళ్ళు ఏంటంటే ఈ కాకుండా వనరాజ, గిరిరాజ అని మనకు ఈ కోళ్ళను డెవలప్ చేశారు. అంటే వెయిట్ ఎక్కువ వచ్చే విధంగా, ప్లస్ ఏంటంటే గుడ్లు కూడా ప్రొడక్షన్. మన అంటే 30 గుడ్లు పెడితే సంవత్సరానికి ఎక్కువ అండి. ఇవి వచ్చేసి మనకు 80 గుడ్లు పైనే పెడతాయి. అర్థమైందండి? వనరాజ, గిరిరాజ ఇవి కోళ్ళు అనమాట. అంటే మనం ఎక్కువ మొత్తంలో ఫార్మింగ్ చేసుకునే వాళ్ళకు BV 360 అని వస్తుంది ఎగ్గు. అర్థమైందండి? అవి పర్ మంత్ వచ్చే పర్ ఇయర్ వచ్చేసి 180 ఎగ్స్ పెడుతుంది నాటుగుడ్లే. మీకు నాటుగుడ్డు ఎంత ఉందండి పర్ ఎగ్ వచ్చేసి 20 రూపీస్ బయట మీకు ఇప్పుడు వచ్చేసి నాటుకోడి ఎగ్గు. సో ఇవి బ్రీడ్స్ అండి. వీటిల్లో గ్రామప్రియ, ఇవి అసిల్ కోళ్ళు. మనకు ప్రపంచం మొత్తం మీద ఇండియాలో ఒకే వెరైటీ ఉండేది, అసిల్ కోళ్ళు అంటారు, నాటుకోడి. ఇది మా మేలు, ఇది ఫిమేల్ రకం అండి. సో దీని తర్వాత ఇంకొక వెరైటీ ఉండయి, ఏంటంటే కడక్నాథ్ అంటారు, నలుపు రంగు కోళ్ళు. ఇదో ఇవి రెండే దేశమంతా వెరైటీస్ అంటే ఇవి రెండే. ఈ రెండింటి నుంచే ఇవన్నీ మిగతా అన్నీ వచ్చినాయి. మిగతా లేయర్స్, వైట్ లెగ్ హార్ను, తెల్ల గుడ్లు వస్తూ ఉంటాయి కదండి, అవి సపరేట్. అవి డెవలప్ చేశారు బ్రీడ్స్ను, వాళ్ళకు అనుగుణంగా డెవలప్ చేసుకునే బ్రీడ్స్. బట్ బిర్యానీ చూడండి, కడక్నాథ్ కోడి బిర్యానీ అండి. ఎంత తెలుసా అండి కడక్నాథ్ కోడి ఎంత ఉంటుంది తెలుసా? చిన్న పిల్ల వచ్చేసి మీకు 350 రూపీస్ నుంచి 450 రూపీస్ పడుతుంది. చిన్న ఒక 1 మంత్ పిల్ల తెచ్చుకుంటే. 1 కేజీ పడే కోడిగినైతే 1000 రూపాయలు. అంటే మీ దగ్గర డిమాండ్ ఉంటే తెచ్చుకోవచ్చు అండి కడక్నాథ్ కోడి వచ్చేసి. కడక్నాథ్ కోళ్ళు ఏంటంటే అండి, బ్లాక్ కలర్ మనకు మొత్తం రక్తం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా మెలనిన్ అనేది ఉంటుంది. పక్షవాతము, మళ్ళీ తర్వాత మెలనిన్ పిగ్మెంట్ ఉండే వాళ్ళ ఉండని వాళ్ళకు, మళ్ళీ హృదయ రోగులు ఉండే వాళ్ళకు ఏంటంటే ఆరోగ్యపరంగా మంచిదన్నమాట. అమినో యాసిడ్స్ కానీ ఫ్యాటీ యాసిడ్స్ బాగా డెవలప్ అయి ఉంటాయి. కాబట్టి తినాలంటే మీకు ముందు దాని మీద ఆ ఫీలింగ్ పోవాలా, అంత ఈజీ అయితే కాదు. మేము ట్రై చేసాము కొద్దిగా, అంత బ్లాక్ కలర్లో ఉంటుంది, మీకు మాడిపోయినట్టు. స్మెల్ కూడా డిఫరెంట్గా వస్తుంది, కొద్దిగా మారుతుంది నాటుకోడి స్మెల్. ఇప్పుడు ఈ KFC ఇవి కూడా డెవలప్ చేసుకునే కోళ్ళే అండి. ఇవి కూడా ఒక విధమైన డెవలప్మెంట్ చేసిన కోళ్ళే. ఇప్పుడు మీకు KFC outlets కనీసం గుంటూరు, ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకుంటే ఒక ఈజీగా 10,000 అవుట్లెట్, కనీసం ఒక్కొక్క అవుట్లెట్లో కనీసం 100 kgs పోదా, ఒక 50 kgs అన్నా పోతా ఉంటుంది అట్లీస్ట్. సో ఈ బ్రీడ్కి సంబంధించి ఇక్కడ మన ఇండియాలో కానీ ఎక్కడా కానీ ఎస్టాబ్లిష్మెంట్ లేదు. మీకు కంప్లీట్ ఎక్కడి నుంచి అంటే మెయిన్ దగ్గర నుంచే మనకు షిప్ ద్వారా వస్తుంది. అంటే అవి ప్రాసెసింగ్కు ఈజీగా ఉండేదానికి వాళ్ళు హెయిర్లెస్ బర్డ్స్ డెవలప్ చేసుకుంటారు. అంటే మీరు అది గిన మీరు గిన ఒక్క బర్డ్ ఇప్పుడు మీరు తింటా ఉంటారు అంటే కేఎఫ్సీలో ఈరోజు కనీసం అంటే అది ఒక 8 నెలల కిందట ప్రాసెస్ చేసింది ఉంటుంది. అది నిజంగా. ఇంకొక హైలైట్ చెప్తా, ఇక్కడ ఒక్కడ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే కోడి అంటే సో చెస్ట్కే ఇంజెక్షన్ వేయాలి, సో తొడకే వేయాలి అంటే వాళ్ళు తొడలకి వేస్తారండి ఇంజెక్షన్స్ ఏవైనా కానీ, చెస్ట్కి వేయరు. ఎందుకంటే ఇంకా లెగ్ పీసెస్ అనేవి వాళ్ళు యూజ్ చేయరు, చెస్ట్ పీసెస్సే వాళ్ళు యూజ్ చేస్తారు. ఎందుకంటే ఆ ఇంజెక్షన్కి సంబంధించి ఇంగ్రీడియంట్స్ ఆ కోళ్ళకు సంబంధించిన ఆ లెగ్స్లోనే ఉంటాయి, ఆ లెగ్స్ని యూజ్ చేయరు వాళ్ళు, మనోళ్ళు యూజ్ చేస్తారు. అందుకని మనకు పంపిస్తారు హ్యాపీగా. మీకు ఏంటంటే ఇక్కడ చెస్ట్కి వేస్తాడు ఒకసారి, తొడకేస్తాడు, వాడి ఇష్టం అనమాట. ఒక రెగ్యులేషన్ అనేది ఉండదు. వాళ్ళు చేయడం ఏంటంటే ఇట్లా చూడండి, అంటే మనకు ఈ ప్రొడక్షన్ ఆఫ్ బర్డ్స్ అనేది ఇవి ఉంటాయి. అదే మనం నాటుకోళ్ళు ఇంటిగా ఉంటాయండి, ఫ్రెష్ హ్యాపీగా డెవలప్ అవుతాయి. అవి మీరు మామూలు దానాతో డెవలప్ అవుతాయి. మీరు మామూలుగా చుట్టూ ఉండే కంపోస్ట్ దగ్గర నుంచి పురుగులు అవి తీసుకొని చాలా బలంగా అవుతాయి, ఇమ్యూనిటీ బాగుంటుంది. సో మనకు కూడా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి చికెన్ అనేది. కానీ ఇట్లా కాదు, బ్రాయిలర్ ఇవి కాదండి నేను చెప్పేది, మామూలు నాటుకోడికి సంబంధించిన చికెన్ చాలా హెల్త్ పరంగా చాలా సూపర్ అండి. మీకు చాలా ఉన్నాయి మనకు మీరు చెప్తే. ఫుడ్ అనేది యాక్చువల్గా మనకు ఆల్రెడీ ప్రాసెస్డ్ బయట బాగా హ్యాపీగా దొరుకుతాయండి. యాక్చువల్ నాటుకోళ్ళకైతే అంత అవసరం లేదు. మీరు ఒక 3 మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మీకు నచ్చిన చీప్గా దొరికే ఒక 4 ఇంగ్రీడియంట్స్ కలుపుకోండి హ్యాపీగా. మొక్కజొన్న ఉంటుందండి, చీప్గా బాగా దొరుకుతాయి నాకు తెలిసి. జొన్న, మళ్ళీ తౌడు ఇట్లా యాడ్ చేసుకోండి, రాగులు, మీకు ఏది దొరికితే చీప్గా అదే యాడ్ చేసుకోండి. అవును, పురుగులు కూడా పెడతారు, కానీ మీకు ఆ ప్రాసెస్ చేసుకోవాలంటే మీకు ఒకసారి చేస్తానే మీకు కలిసిపోతారు. అర్థమైందండి? మ్యాగటెడ్. ఇప్పుడు ఏంటంటే మీరు వన్స్ ఒక ఫామ్లోకి ఎంటర్ అయిన తర్వాత అండి, మీరు అక్కడ వదిలేస్తే బర్డ్స్ని వాటి పరంగా మీరు ఒకే ఫామ్ డిఫరెంట్ ఎంటైర్లీ, అది కంప్లీట్గా మీరు ఒక సెషన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఓవరాల్గా బ్రీఫ్గా కాబట్టి మనకు అది ఫీడింగ్ గ్రేడ్ కానీ చాలా ఉంటుంది దాన్ని. కానీ మనకు ఈ వ్యవసాయంలో మనం వదిలేస్తే అక్కడ దొరికేటియే వాటికి ఫీడింగ్. రియల్గా అయితే మీరు ఫీడింగ్ ఈయన కూడా అవసరం లే నాటుకోళ్ళల్లో. మామూలుగా మీరు ఒక 2 కోళ్ళు తెచ్చుకోండి, ఒక మేల్ ఒక ఫిమేల్ తెచ్చుకోండి, విత్ ఇన్ 6 మంత్స్ చూసేసరికి మీకు మళ్ళీ ఒక 15 ఏంటి కోళ్ళు ఈజీగా అవుతాయండి. ఈజీగా ఒక 15 to 20 eggs పెడుతుందా, ఈజీగా అన్నీ పొదుగుతాయా, మళ్ళీ మీకు రెడీ అయిపోతూ ఉంటాయి. అంటే మీకేంటంటే ఇప్పుడు అదే ఆ 15 కోళ్ళు మీకు ఒక చోట మిగతా చోట్ల నష్టం వచ్చిందనుకోండి, ఇవి అట్లీస్ట్ ఒక 500 వేసుకునే మనకు సింపుల్గా ఒక 10,000 మెయింటెనెన్స్ వచ్చినా మనకు మేలే కదండి సింపుల్గా. అట్లా నేను చెప్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.